నమస్తే శరణ్యే శివరూపి గౌర్యే నారాయణి నమోస్తు నమోస్తు నమః. అర్థం: ఓ శరణమిచ్చే దేవి, శివుని శక్తిరూపమైన గౌరి, నారాయణి స్వరూపమైన తల్లి, నీకు నా వినయపూర్వక నమస్కారాలు. కైలాసవాసిని విద్యాధరార్చిత కమలాలయా దేవి నమోస్తు నమః. అర్థం: కైలాసంలో నివసించే దేవి, విద్యాధరులు పూజించే తల్లి, కమలంలో నివసించే లక్ష్మీ స్వరూపిణి, నీకు నమస్కారం. త్రినేత్రి చండీ మహిషాసురఘ్నే ప్రసీద దేవి నమోస్తు నమః. అర్థం: మూడు కళ్ళుగల తల్లి, మహిషాసురుడిని సంహరించిన చండీ దేవి, దయ చూపు, మాపై కరోనా చూపు. శుంభాసురధ్వంసిని శక్తిరూపిణి ప్రసీద మాతః నమోస్తు నమః. అర్థం: శుంభుడిని నాశనం చేసిన శక్తిరూపిణి తల్లి, మాపై అనుగ్రహం చూపు. దుర్గే స్మృత హరసి భీతిమశేషజంతో స్వస్థైః స్మృత మతిమతీవ శుభాం దదాసి. అర్థం: ఓ దుర్గామాత, భయంతో నిన్ను స్మరిస్తే భయాన్ని తొలగిస్తావు. శుభచింతనతో నిన్ను స్మరిస్తే మంచి బుద్ధిని ప్రసాదిస్తావు. దారిద్ర్యదుఃఖభయహారిణి త్వం ప్రసీద మాతః శరణ్యం భవ సర్వదా నః. అర్థం: దారిద్ర్యం, దుఃఖం, భయాన్ని తొలగించే తల్లి, మాకు ఎప్పటికీ శరణుగా నిలువు. రోగానశేషానపహంసి తుష్టా భక్తస్య సర్వాన్ వరదా భవేతి. అర్థం: సంతృప్తి చెందినప్పుడు భక్తుని అన్ని రోగాలను తొలగించి వరాలను ప్రసాదిస్తావు. సర్వాభీష్టప్రదాయిని దుర్గే భవే భవేస్మిన్ శరణం భవ నః. అర్థం: సర్వ కోరికలను నెరవేర్చే దుర్గామాత, ఈ జన్మలోనే కాదు ప్రతి జన్మలోనూ మాకు శరణంగా ఉండు. శ్రీ దుర్గా అష్టకం అనేది భయం, దుఃఖం, రోగం, దారిద్ర్యం నుండి విముక్తి కలిగించే మహాస్తోత్రం. దుర్గామాతను శరణు కోరితే ఆమె రక్షణ, జ్ఞానం, శక్తి, ఐశ్వర్యం ప్రసాదిస్తుంది. భక్తునికి కావలసిన అన్ని శుభఫలాలు ఇస్తుంది. ప్రతి జన్మలో తల్లి అనుగ్రహం లభిస్తుంది.